హలో అందరికీ, welcome back to my channel Prasne vlogs. So ఈరోజు అయితే టొమాటో బచ్చలి కూర చేసి చూపించబోతున్నాను. రైస్లోకి రోటీలోకి చాలా చాలా బాగుంటుంది. ముందుగా మూడు కట్టల బచ్చలాకుని సన్నగా కట్ చేసేసుకోండి. కడిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒకే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని నాలుగైదు వెల్లుల్లి, ఒక ఉల్లిపాయ, అలాగే కట్ చేసి పెట్టుకున్న బచ్చలాకు కూడా అందులో వేసేసుకొని బచ్చలాకు అలాగే ఉల్లిపాయ కొంచెం మగ్గేంత వరకు కూడా ఫ్రై చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీలో కచ్చపచ్చగా గ్రైండ్ చేసేసుకోండి. మరీ పేస్ట్లా గ్రైండ్ చేసుకోకూడదు, కొంచెం కచ్చపచ్చగానే గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో మళ్ళీ కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం ఆవాలు, రెండు మూడు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని అందులో యాడ్ చేసేసుకోండి. ఉల్లిపాయని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయ వేయించుకున్న తర్వాత ఒక మూడు పెద్ద టొమాటోలు సన్నగా కట్ చేసేసుకుని యాడ్ చేసేసుకోండి. ఉల్లిపాయలంతా కూడా దగ్గర పడి అలాగే టొమాటో ముక్కలు కూడా బాగా మగ్గాలి. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుంటే మనకి త్వరగా మగ్గుతుంది. దీంట్లో కొద్దిగా జీలకర్ర పొడి, మిరియాల పొడి, ధనియాల పొడి, అలాగే పసుపు, కారం, ఉప్పు కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి మొత్తం అంతా కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇది దగ్గర పడి బాగా మగ్గిన తర్వాత కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ అలాగే బచ్చలాకు పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఇందులో కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకొని దగ్గర పడేంత వరకు నాలుగైదు నిమిషాల పాటు మగ్గించుకుంటే ఎంతో రుచిగా ఉండే టొమాటో బచ్చలి కూర రెడీ అయిపోయినట్టే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి.